హలో అండి అందరికీ. ఏంటి చలికాలంలో fruits చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? fruitjuice అయితే చేస్తున్నాను ఆరెంజెస్ తోటి. ఎందుకు ఈ టైంలో juice ఏంటమ్మా అని అనుకుంటున్నారా? చేయాల్సి వచ్చిందండి, తప్పలేదు. ఎందుకు అంటే మా ఆపోజిట్ హౌస్లో ఉండే అమ్మాయి pregnancy తో ఉందని లాస్ట్ వీడియోలో, ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఎవరైనా ఫాలో అయ్యి ఉంటే తెలుస్తుంది వాళ్ళకి, తెలియని వాళ్ళైతే ఇప్పుడు వినేయండి. సో అమ్మాయికి అయితే నైన్త్ మంత్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపో వస్తుందన్నమాట. సో ఇంకా జ్యూసెస్ అవన్నీ కూడా మంచిగా తాగమ్మా అని చెప్తూ ఉంటే నాకు తాగాలనిపించట్లేదు, నాకేం తినాలనిపించట్లేదు అని చెప్తూ ఉందన్నమాట. ఇప్పుడు ఇది ఛాన్స్ పోతే మరి ఇంకా త్రీ ఫోర్ మంత్స్ వరకు నీకు ఆ ఛాన్స్ ఉండదు, తాగు అని బలవంతం చేసేసి ఇంకా నేనైతే juice అయితే ఇలా చేస్తున్నాను. ఇలా juice చేస్తూ ఉంటే ఆ అమ్మాయి ఏమో ఆ అమ్మాయికి వాళ్ళ అత్తయ్య గారికి పడట్లేదన్నమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు కూడా కొంచెం ఎవరింట్లో అయినా ఉండేవే కదా, కామనే కదా ప్రాబ్లమ్స్ అనేవి. సో అందుకని చెప్పేసి ఆ అమ్మాయి కొంచెం కోపం అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ హస్బెండ్ మీద గట్రా ఇప్పుడైతే ప్రజెంట్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కూడా వాళ్ళ అత్తయ్య గారు చూడడానికి వచ్చారు అనమాట నిన్న. సో అందుకని చెప్పేసి ఆ అమ్మాయి అయితే ఇంకా కోపాన్ని తట్టుకోలేకపోతుంది. మరి వాళ్ళ మధ్య ఏం జరిగాయో మనకైతే తెలియదు కానీ బయటికి కనిపిస్తున్నది అయితే ఇదన్నమాట. సో ఈ టైంలో ఈ సిచ్యువేషన్లో ఇంత కోపపడడం కరెక్ట్ కాదమ్మా అంటే నేను ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా నా కోపం అయితే కంట్రోల్ కావట్లేదు సిస్టర్ అనేసి చెప్తుందన్నమాట ఆ అమ్మాయి. అయితే ఇది ఇలా ఉంటే ఆ అమ్మాయి కోపంతో ఇంకా గొడవ పడేసరికి ఇంకా ఆ అమ్మాయికి అయితే పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. సో ఇంకా మరి చేసేదేం లేక హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళారు. సో ఇలా జరిగింది. ఇలా జరిగేసరికి ఇంకా నేనైతే ఈ juice తీసుకెళ్ళేసరికి ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారనమాట. సో తర్వాత ఏం జరిగింది అని కనుక్కుంటే ఆ అమ్మాయికి అయితే ట్విన్స్ పుట్టారనమాట. ఒక పాప ఒక బాబు పుట్టారు. బేబీస్ అండ్ మదర్ కూడా చాలా హెల్తీగానే ఉన్నారు. దేవుడి దయ వల్ల ఇద్దరు బాగానే ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఇలా కోపంతో pregnancy లో ఇలా కోపం తెచ్చుకోవడం అస్సలు మంచిది కాదండి. ఇంకేం చేస్తాము మరి, juice ఆ అమ్మాయి కోసం అయితే చేశాను, ఆ అమ్మాయి కోసమే చేశాను కదా అని చెప్పేసి నేను షుగర్ కూడా యాడ్ చేయలేదు. సో మరి ఆ అమ్మాయి ఇంకా డెలివరీకి వెళ్ళిపోయింది కదా, నేనే juice తాగేసాను. వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.